కార్తీక మాసం సందర్భంగా ఈరోజు శ్రీకాకుళంలోని కాశీబుగ్గలో శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి 9 మందో 10 మందో చనిపోయారు. చాలా విచారకరమైనటువంటి విషయం ఇది. కొంతమంది ప్రభుత్వ పెద్దలు ఏమంటున్నారంటే దానికి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు, అది ఒక ప్రైవేట్ దేవాలయం, దానికి మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ప్రైవేట్ టెంపుల్స్ అయినా ప్రభుత్వ టెంపుల్స్ అయినా క్రౌడ్ ఎక్కువగా ఉంటే అక్కడ భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద, పోలీస్ వ్యవస్థ మీద ఉంది. అంత క్రౌడ్గా ఉన్నప్పుడు పోలీస్ వ్యవస్థ కూడా కొంచెం కఠినంగా ఉండి చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన నెసెసరీ కూడా ఉండేది. మరి ఎందుకు అంత నిర్లక్ష్యం చేశారో తెలియట్లే. ఏమనంటే అది ప్రైవేట్ దేవాలయం, దానికి మాకు సంబంధం ఏముంది అన్న మాట ప్రభుత్వం నోటి నుంచి ఎలా వస్తుందో మనకైతే అర్థం కాలే. మరి దానికే అలా అంటున్నారే, మరి ప్రభుత్వం మెడికల్ కళాశాలను ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తే అప్పుడు కూడా ఇలానే అంటారేమో కదా. అది వాళ్ళ ప్రైవేట్ చేతుల్లో ఉంది మెడికల్ కాలేజీలో, మాకేం సంబంధం అని చెప్పేసి కూడా మాట్లాడతారేమో. ప్రభుత్వమైనా ప్రైవేట్దైనా అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ అధీనంలోనే ఉంటాయి కదా. మరి ఇలాంటి మాటలు మాట్లాడి తప్పించుకునే అది చాలా మంచిగా అనిపించలే. ప్రజలైనా సరే ఒకసారి విజ్ఞతతో మెలగాల్సిన అవసరం కూడా ఉంది. ఏ ఏ దేవాలయం దగ్గర అయితే క్రౌడ్ ఎక్కువగా ఉంటుందో అక్కడికి వెళ్ళకుండా ఉంటేనే మంచిది కదా. Safety important first. మనము, మన పిల్లలు, మన భర్త, మన ఫ్యామిలీ సేఫ్టీ ఇంపార్టెంట్. సేఫ్టీ లేకుండా అక్కడికి వెళ్ళి ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరమైన విషయం. ఒక చిన్న పిల్లాడు కూడా పాపం, ఆ తల్లి అయితే అట్లే ఇట్లా కొట్టుకుంటుంది, చాలా బాధ వేసింది, కళ్ళ నీళ్ళు వచ్చేసాయి. ఎంత బాధాకరమైన విషయం అంటే. కాబట్టి ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎవరైనా సరే ఏ టెంపుల్స్ కన్నా వెళ్ళినప్పుడు, ఏ దేవాలయంకైనా సరే వెళ్ళినప్పుడు అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంటే వచ్చేయండి వెనక్కి, ఏముంది నెక్స్ట్ డే వెళ్ళొచ్చు కదా. వచ్చేసి 10 మందికి చెప్పండి క్రౌడ్ ఎక్కువగా ఉంది వెళ్ళకండి అని చెప్పేసి 10 మందికి చెప్తూ మీ ప్రాణాలు మీరు గుప్పిట్లో పెట్టుకొని బయట వచ్చేసి హ్యాపీగా ఉంటే అదే చాలా బాగుంటుంది. ఇలా తొక్కిసలాట జరిగి ఇలా ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. మీరు ఇంతకుముందు కూడా చూసుంటారు, తిరుపతిలో సేమ్, తర్వాత సింహాచలం సేమ్, ఇప్పుడు కాశీబుగ్గ. ఎందుకు ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి? ఎందుకు జరుగుతున్నాయి? అన్నీ కూడా దేవాలయాలు ఎందుకు జరుగుతున్నాయి? అంతా కూడా తిరుపతి లడ్డు కల్తీ అని చెప్పేసి మాట్లాడినటువంటి మహిమ వల్ల ఇలాంటి పరిణామాలు జరుగుతున్నాయా? దేవుడా, ఆ దేవుడే కాపాడాలి ఇంకా ప్రజల్ని.